నీ అడుగు తీస్తే అడుగు వేసేవాళ్ళు చాలా మంది ఉంటారని తెలుసుకోవాలి చోడ్ బాయ్ నేను బయటికి పోవంటుంది ఓహో వెరీ గుడ్ కన్గ్రాట్యులేషన్స్ చాలా మంచి పని చేశారండి ఉంటదని తెలుసుంటే ఆవిడ గారికి దిష్టి తీసి హారతిచ్చి మరీ లోపలికి తీసుకొచ్చేదాన్ని ఏమ్మా కుడికాలే లోపల పెట్టొచ్చావా నీ పేరేంటి చంద్ర అచ్చలే పేరు ఎంగిలి పడ్డావా అయ్యో విధంగా ఈ ఇంటి వంట మనుషులు కదా అడగడం నా అదే దారిలో రెండు మూడు తరాలు ఎంగిలిపడ్డాను చూస్తేనే తెలుస్తుంది మొదటి రోజు కదా మొగుడు కాళ్లకు దన్నం పెట్టడం మర్చిపోకమ్మా తలుపు దగ్గరగా వేసుకో ఇంటి పుట్టు వీధిని పడకుండా

సాయలంటే మాకు కాశలు ఎంపకాయ కొట్టయింది అప్పున్నా బాగుండేది మీరు కూడా చెప్పను ఏం జరిగిందండి అంత పెద్ద కాక పెట్టారేమిటి ఏంటండి మూలుగుతున్నారు డాక్టర్ని పిలిపించినా కొన్ని వేడి పాలు తీసుకురానా మాట్లాడండి ఏం జరిగిందో అసలు చెప్పండి ఏటీ నీ బాయ్ని కరెంటు గేది బాధినట్టు బాధేసింది కరెంట్ తిందాపే నీ ఊరు నీ ఊరు పొగలు సాటినే పెరిగాను నీ చ్యూతి అర్థంలా సాగిందిరా బతుకు నీ ఆలతో కడతారైపోయింది పట్నం రమ్మంటుంది పల్లె రామ రామ సీత రామ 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 సీత రామ రామ సీత అదేంటి ఇంటి ముందు భజన మొదలెట్టావు చిత్రాంగి నువ్వు ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నావుగా అయితే ఈ ఊరు మొత్తం మీద నేను ఒక్కనే మిగిలిపోయాను నాకు నీ పులుసు కావాలి ఇవ్వవా పులుసు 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 Rishi! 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 Aaahh! Rama Rama Rama

ఈవిడెవరు పని మనసా కాదే సరిగా చూడు గుర్తట్లా ఎప్పుడో ఎక్కడో అదిపాటుగా చూసినట్టుగా ఉంది ఇగో పిల్ల నువ్వు గాని నన్ను ఎక్కడైనా చూసావా ఇంటి వచ్చాక కళ్ళక జోడు నెత్తిన గొడుగు తీసేస్తే కాస్త లోకం కనిపిస్తుందని మీ అక్కకు చెప్పు ఓహో తల్లి నువ్వా తొలిపెళ్ళాలివా గొంతినే గాని గుర్తట్లా అందుకే తుడిచి మూలెట్టిన సీపరికట్లా ఉంది నాకు లోకం ఆపడుతుంది రే పిల్ల నీకే ముందు ముందు కళ్ళు బయలు కమ్ముతాయి చూస్తుండు పెట్టావు ఆ అసోఫా మనుషులు కూర్చునేందుకు ఆహా నువ్వు ఎక్కడెట్టాలో నువ్వే ఎట్టుకో ఏమే అక్క అనుకున్నా ఆ సమాధి సాధననుకున్నావా కొల్లేడు స్వరశాఖలు ఇటీని తీసుకెళ్లి మూలెస్తావా ఇంటో ఉన్నాను కాబట్టి నేను చూశాను కాబట్టి సరిపోయింది లేకపోతే కుక్కల పాలు అయిపోను ఏం కొత్తనో వంకాయలు వంకాయలా సిసి అందులోనూ పొట్టి ఈ తింటే ఒంట్లో పులుసు చచ్చిపోదు నా పులుసు ఏడు కోసలు పేరాటది అది తింటే మరిది దరువు దెబ్బలో డప్పులాగా లబలబలు ఆడిపోడు నువ్వు వైకెళ్ళు ఆయనకేం కావాలో నాకు తెలుసు ఆయనకేం వండి పెట్టాలో కూడా తెలుసు అందుకే ఎలా మిగిలిపోయావు ఇక నుంచి అంతా నేనే చూసుకుంటాను ఈ ఇల్లంతా పులుసువాసంతో పులక నుంచి పోవాలి బయటికి వెళ్ళు ఎల్లమంటుంటే చూడండి నన్ను వంటలోకి రావడానికి వీల్ మిమ్మల్ని ఆడదానికి పగలంతా వంటగది రాత్రి అయితే పడగ్గది అన్న పడగది మీరు వంటగది నేను పంచుకున్నా కనీసం అక్కడైనా బతుకుదామండి అది కూడా దక్కదీకుండా చేస్తారా మీరన్నా చెప్పండి మిమ్మల్లేనండి పిలుస్తా వినిపించుకోరేమిటి కొంచెం ఆవిడతో చెప్పండి ఏ వంటింట్లోకి వెళ్ళకపోతే చచ్చిపోతావా ఆవిడ వద్దంటే మానే పోనీ ఈ ఇంట్లో నన్ను ఇంకేం పని చేయమంటారో అదేనా చెప్పండి నువ్వు పడగ్గది వద్దన్నావు వంటగది నిన్నొద్దని ఇంట్లో పని లేకపోతే ఉందిగా మొక్కలు వాడిపోతున్నాయి నీ బ్రతుకులాగి వెళ్ళి నీళ్లు పోస్తావు మరిది మా చెల్లిని పవిత్రమైన పాతాలకే వంకితం చెయ్యాలనుకున్నాను అంతకన్నా పెద్ద పాదాలే దొరికాయి ఇంక నీ కాశీకి ఎలా బాధ లేదు వాళ్ళప్ప నీలాంటి అమాయకురాలు అక్కడ బతకలేదు ఆ ఇప్పుడు మాట ఏంటి ఇంకో పదేళ్ళ మాట అప్పుడు కాశీ ఏంటి కైలాసమే మారిపోద్ది అవును మరి అది ఏదో కళ్ళజోళ్లెట్టుకు చూసే సినిమా వచ్చిందంటగా ఒకటిగా చూస్తే మూడుగా కాదండి మూడు ఒకటిలా కనిపిస్తాయి అదేదో

ట్కెలు